బాగుందండి. కాకపోతే నేను హిట్ టూ లో ఎక్స్పెక్ట్ చేసిన ఎలిమెంట్స్ కొన్ని ఉంటే బాగుండు అనిపించింది. అంటే హిట్ టూ లో నేను అమ్మాయి సీరియల్ కిల్లర్ గా ఉండాలని చెప్పి నేను చాలా చేశాను అనమాట. బట్ హిట్ త్రీలో కూడా గర్ల్స్ ఉన్నారు. బట్ కాకపోతే నా మోటివ్ ఏంటంటే ఓన్లీ గర్లే సైకిల్ సీరియల్ కిల్లర్ గా ఉండాలి, ఆ సీరియల్ కిల్లర్ తోనే ఒక మోటివ్ ఉండాలి. అదే నా విష్. బట్ అది ఇప్పట్లో తీరుతుందా లేదో నాకు తెలీదు, చూడాలి. హిట్ ఫోర్ తో మేబీ నా విష్ కంప్లీట్ అవుతుందేమో.
నాని లుక్ ఎలా అనిపించింది సినిమా?
నాని గారి లుక్ మాత్రం సూపర్ ఉందండి.
అంటే కంప్లీట్ రగ్గడ్.
అయ్యా మెయిన్ ఆయన సైకో కిల్లర్ లాగా ఉన్నట్టున్నాడు అనమాట. అంతా పీచ్ లో ఉంది ఆయన యాక్టింగ్ మాత్రం.
అంటే సడన్ గా లవర్ బాయ్ నుంచి ఇంత వైలెన్స్ చూసేసరికి ఏమనిపించింది? నాని
ఇప్పుడు ఒకే ఇప్పుడు ఒకే పర్సన్ ని లవర్ బాయ్ గానే చూడాలంటే ఎవరు చూడరు. సంథింగ్ డిఫరెంట్ గా చూపిస్తేనే ఆడియన్స్ కూడా కనెక్ట్ అవుతారు. కాబట్టి ఆయనలో ఉన్న యాక్టింగ్ అనేది ఇందులో ప్రూవ్ చేశారు. సో అది బాగా నచ్చింది.
థ్రిల్లింగ్ అనిపించిన మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా సినిమాలో?
థ్రిల్లింగ్ గా అనిపించే మూమెంట్ అంటే మనకి క్లైమాక్స్ ఒకటే ఉంటుంది.
అంటే వైలెన్స్ ఎలా అనిపించింది?
దసరాలో చూసారు ఆల్రెడీ ఆయన మాస్ ఎలా ఉంటుంది, దానికంటే ట్రిపుల్ యాక్షన్ ఉంది ఇందులో.
అంటే కొరియన్ మూవీస్ కి మించిన వైలెన్స్ అయితే
మరి కొరి అది అది వేరే అండి, ఇది వేరు. బట్ మనం ఎప్పటికీ కొరియన్ వాళ్ళకి రీచ్ అవ్వలేం. బట్ ఇది completely different.
Okay.
But overall అయితే మూవీ చాలా బాగుంది.
శ్రీనిధి శెట్టి ఎలా అనిపించింది సినిమాలో? కేజీఎఫ్ తర్వాత చాలా ఇయర్స్ తర్వాత కనిపించింది.
అవును, అంటే ఆమెది యాక్టింగ్ అంత లేదు, బట్ కాకపోతే జస్ట్ బోర్ ఫీల్ అవ్వకుండా ఉండడానికి ఆమె పెట్టినట్టుంది.
అంటే కంప్లీట్ ట్రెడిషనల్ లో కనిపించింది కదా.
ఇక ట్రెడిషనల్ లో బాగానే ఉంది. దాని తర్వాత ఆమె పోలీస్ ఆఫీసర్, ఇలా కొన్ని ట్విస్ట్ ఉన్నాయి. ట్విస్ట్ అని చెప్తారు కానీ అది ట్విస్ట్ కాదు.
Like crazy violent.
అంటే వైలెన్స్ కాదు, swag.
So yeah, yeah, really good. His style is really good.
And overall గా మూవీలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి? నాకు last forty five minutes. Okay.
Yeah, నాకు ఫస్ట్ హాఫ్ నచ్చింది, లాస్ట్ హాఫ్ కొంచెం రోత్ అనిపించింది.
అంటే ఫైటింగ్ నచ్చిన వాళ్ళకి సెకండ్ హాఫ్ నచ్చుతుంది, కథ కావాల్సి ఫస్ట్ హాఫ్ చూడండి అంతే.
యా, ఫస్ట్ హాఫ్ బాగుంది.
Most violent movie of the year నానిది hit three. So మనం నాని యాక్టింగ్ కానీ చింపేశాడు. నాని యాక్టింగ్ అసలు మామూలుగా లేదు. అసలు బ్లడ్ బాత్ అంటే ఆ లాస్ట్ ఫైట్ ఏదైతే చూస్తామో దాంట్లో నుంచి మనం బయటికి రావడానికి చాలా టైం పడుతుంది మనకు. చాలా యాక్టింగ్ బాగుంది, శైలేష్ కొలను డైరెక్షన్ బాగుంది. ఆ, ఏది చూపించాలనుకున్నాడో అది బ్రిలియంట్ గా చూపించాడు. పర్ఫెక్ట్ వర్క్ ఉంది తనలో. తను ఏది చూపించాలనుకున్నాడో ప్రేక్షకులు అది మాత్రమే చూపించాడు సినిమాలో. సో వేరే దానికి వెళ్ళలేదు. కాన్సెప్ట్ చాలా బాగుంది, అంటే అది ఇన్వెస్టిగేషన్ చాలా బాగా అనిపించింది. సో లాస్ట్ లో ఆ ఫైట్ ఆ ఫైట్ కూడా సీక్వెన్స్ కూడా చాలా బాగా రాసుకున్నాడు, బాగా ఎలివేట్ చేశాడు నానిని. ఇక్కడ ఏ ఏ ఏ ఎలివేషన్ కావాలో ఆ ఎలివేషన్ తీసుకున్నాడు నానిని. ప్రతి ఒక్క డిఫరెంట్ గా చూపించడంలో నాని చాలా సక్సెస్, శైలేష్ కొలను చాలా సక్సెస్ అయ్యాడు. దానికి తోడు నాని కూడా బాగా పర్ఫామ్ చేశాడు, చాలా బాగా చేశాడు. తనలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేశాడు నాని. యాక్టింగ్ బాగుంది, బీజిఎం బాగుంది, సాంగ్స్ కూడా రెండు బాగున్నాయి. శ్రీనిధి నాని క్యూట్ పేరు బాగుంది. ఆ, వాళ్ళ పేరింగ్ చాలా బాగా అనిపించింది. కొన్ని ఉన్న కొంతసేపు అయినా కానీ శ్రీనిధి తన గ్లామర్ తో తన అందంతో కట్టిపడేస్తుంది మనల్ని. సో చాలా బాగా అనిపించింది అది కూడా. సో ఆ, మనకు లాస్ట్ లో రెండు గెస్ట్ అపియరెన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగా అనిపించాయి. సినిమా చాలా బాగుంది. But wildest violent most blood bath movie of the movie of Nani.
అంటే ట్విస్ట్లు ఎలా ఉన్నాయి? కనిపెట్టేటట్టు ఉన్నాయా లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గా?
పర్లేదు, ఆ, బాగానే అనిపించాయి బ్రో. అంటే ట్విస్ట్ లో మనం ఆ, అంటే ఇక్కడ ఇంకో హీరో వస్తాడు అని మనకు అర్థమైపోద్ది ఆ సీక్వెన్స్ చూసినప్పుడు. సో ఆ- అలాగే ఆబ్వియస్లీ వస్తాడు అనమాట హీరో.
అంటే కేజీఎఫ్ తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత శ్రీనిధి కనిపించింది కదా, ఎలా?
చాలా బాగా అనిపించింది బ్రో, క్యూట్ గా ఉంది సార్ తను సినిమాలో.
అంటే ట్రెడిషనల్ లో ఉంది కదా.
ట్రెడిషన్ లో ఉంది, చాలా క్యూట్ గా అనిపించింది. తను కేజీఎఫ్ లో కూడా అలానే ఉంది, హీరో వీళ్ళలో ఇందులో కొంచెం ఇంకా క్యూట్ గా ఉంది.
మొత్తం కత్తులతోని రక్తంతోని శివతాండవం ఇచ్చిండు. శైలేష్ కొలను గారిని అయితే నేనైతే అప్రిషియేట్ చేస్తున్నా, బెస్ట్ ఆఫ్ లక్ కూడా చెప్తున్నా. ఇట్లాంటి సినిమాలు అయితే ఓన్లీ శైలేష్ కొలను గారే తీయగలరు, ఇంకా వేరే డైరెక్టర్లతోనైతే కాదు. ఈయనది ఒక వేరే మేనరిజం. బాగుంది సినిమా, సినిమా మాత్రం సినిమా బాగుంది, సూపర్ హిట్. హిట్ మాత్రం hit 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 hit. Full violence ఉన్నా కానీ స్క్రీన్ మీద సైలెన్స్ కనబడుతుంది. ఆ నాన్నగారి బూతు డైలాగులు కూడా బాగా నవ్విస్తాయి మనల్ని.
ఈ దెబ్బతో నాని పాన్ ఇండియా వరకు రీచ్ అయిపోతాడు అంటారు.
పక్కా పక్కా. అసలు బాలీవుడ్ అయితే బాక్స్ బద్దలు కొట్టేసుకుంటారు, అమ్మ ఇంత నానిలో ఇంతగానే ఉందా అని చెప్పేసి. వేరే హీరోలు కూడా పరిచయం అయిపోతారు.
అంటే హిట్ ఫోర్ ఎలా అనిపిస్తుంది అంటారు ఇది చూసిన తర్వాత?
హిట్ ఫోర్ దానికి అమ్మ తోపు, అమ్మ మిండని దింపేస్తారు దానికంటే. సినిమా మాత్రం బాగుంది. కెరియర్ లో నాన్నగారి కెరియర్ లో నేనైతే దసరా తర్వాత సూపర్ హిట్ సినిమా అంట.
అంటే లవర్ బాయ్ గా కనిపించింది నాని ఇప్పుడు ఇంత వైలెన్స్ గా కనిపించినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
అదే చెప్పిండు, మీరందరూ అదే అనుకుంటారా, నాలో ఇంకో కోణం ఉందని చెప్పి చూపించిండు. మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసిన నాని కాదు, ఇది వేరే నాని అని చూపించిండు. మొత్తం కసా కసా మొత్తం ఫుల్ వైలెన్స్.
లుక్ ఎలా అనిపించింది Nani?
Look super, starting నుంచి ఎండింగ్ వరకు. అరే దానికి ఆ అర్జున్ సర్కార్కు దగ్గ లుక్ ఉంది, అర్జున్కి తగ్గ సర్కార్ లుక్ ఉంది. సూపర్ అది కూడా సూపర్ అది. ఆ మేనరిజం మాత్రం బాగా ఇచ్చిండు.
అన్న, ఇప్పటి వరకు నాని ఒక ఫ్యామిలీ స్టార్ లవర్ బాయ్ గా ఉండే, సో ఇప్పుడు ఈ యాక్షన్ లెవెల్ పిల్లలు అన్ని చూసి జనాలందరూ మోసపోయారు.
ఇప్పుడు ఆల్రౌండర్
చూపిస్తాడు ఒరిజినల్.
ఒరిజినల్ ఒరిజినల్ బయటకు వచ్చింది. ఇన్ని రోజులు యాక్టింగ్, ఇప్పుడు ఒరిజినల్ దింపేసిండు.
అన్న, స్టార్టింగ్ నుంచి కూడా బూతులు ఉంటాయని కొంచెం వల్గర్ గా అని అంటున్నారు.
బూతులు అంటే భయ మనం నార్మల్ గా ఏమ్రా పోతున్నా చూసుకుంటావో కళ్ళు తెగినాయి అంటాం మనం. గవే ఉన్నాయి బూతులు. బూతులు అంటే వేరే కొత్తగా ఏం లేదు, కొత్త కొనుక రాలేదు, కొత్తగా రాయలేదు, గవే మనం మామూలుగా క్యాజువల్ గా మాట్లాడే మాటలు అయితే పెట్టేసిండు. ఆ మాటలతో బాగా నవ్వొస్తుంది.
మరి ఫ్యామిలీ అందరు కలిసి చూడొచ్చా?
చూడొచ్చు.
నాని గారి ఖచ్చితంగా ఒక super duper hit అనుకోవచ్చు.
Hit super super సూపర్ ఉన్నది.
Srinidhi Shetty ఎలా అనిపించింది సినిమా?
స్మార్ట్ కనిపించింది. కేజీఎఫ్ ల కంటే స్మార్ట్ కనిపించింది ఇందులో. ఆమెకి ఇంకా చాలా సినిమాలు తెలుగులో పడతాయని అనుకుంటున్నా.
కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ లో కనిపించింది.
యా
ఎలా అనిపించింది?
డైరెక్టర్ గారు బాగా చూపించింది హీరోయిన్.
మొత్తం నానిగారు అయితే యాక్టింగ్ చింపి చింపి చేసిండు. అర్జున్ సర్కార్ అంటే మొత్తం షేక్ షేక్ అవుతుంది ఈ రోజు నుంచి. అసలు క్లైమాక్స్ ఉంటది అన్న, ఇద్దరు హీరోలు ఉన్నారు కానీ అది చాలా మంది తెలుసు అనుకుంటా, కానీ నేను చెప్పా ఎందుకంటే చెప్తే బాగుండదు. ఇద్దరు హీరోలు ఉన్నారు అట్లా. సినిమా మాత్రం అబ్బబ్బా ఏమన్నా చేసిండు అన్న నాని గారు.
అంటే సస్పెన్స్ ఏమైనా ఉందా?
సస్పెండ్ అంటే సినిమా చూస్తుంటే ఒక సీన్ తర్వాత ఒక సీన్ ఏమొస్తుందో దాన్ని బట్టి సినిమా చూస్తుంటే అర్థమవుతుంది. కానీ వైలెన్స్ ఉన్నదన్న, ఏమన్నా వైలెన్స్ మొత్తం.
సో నాని ఈ మూవీలో చూసినట్టు ఏ మూవీలో కనిపిస్తుంది?
ఏ అసలు ఆయన కెరీర్లో ఏ మూవీలో లేడు, ఈ మూవీలో నట్టు ఏ మూవీలో లేడు. ఇలాంటి మూవీ మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు నానికి, ఎందుకంటే అంత వైలెన్స్, కొన్ని బూతులు ఉన్నాయి వల్గరు, అవి ఎందుకు పెట్టినా అనేది సినిమా చూస్తే చెప్తుంది.
అంటే హిట్ వన్ టూ తో కంపేర్ చేస్తే త్రీ ఎట్లా?
అది హిట్ వన్ టూ ఆ సీన్లు వేరు ఇవి వేరన్నా. ఇది మాత్రం నాకు బీభత్సంగా నచ్చింది సినిమా హిట్ త్రీ. ఇది నాని కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్. క్లైమాక్స్ చూస్తాంటే మాత్రం గూస్ బాంబ్స్ వస్తున్నాయి.
థ్రిల్ అనిపించిన మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
థ్రిల్ అసలు మామూలుగా లేవు అసలు.
అంటే బీజిఎం కానీ ఫైటింగ్ సీన్స్ కానీ
ఫైటింగ్ అసలు ఇలాంటి సినిమాలో ఫైటింగ్ గురించి మాట్లాడొద్దు అన్న, ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అంటే అంత బాగున్నాయి అన్నాడు ఫైటింగ్స్ మొత్తం. అసలు ఇదే పనిగా అసలు ఏడం తేయడం ఇంతేగా అసలు.
సో హిట్ ఫోర్ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లుండొచ్చు?
ఆ హిట్ ఫోర్ మరి అది వన్ వాళ్ళతోటి తీసిండు, త్రీ ఈయనతోటి తీసిండు, మరి ఫోర్ ఎవరితోటి తీస్తాడో దాన్ని బట్టి అది ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు.
సో హీరోయిన్ రోల్ ఎట్లా ఉంది? శ్రీనిధి
హీరోయిన్ తక్కువ ఉంది, హీనే హీరోయిన్ తక్కువ ఉంది, శ్రీనిధి ఎక్కువ క్యారెక్టర్ లేదు, తక్కువ ఉంది క్యారెక్టర్. కానీ మొత్తం నానియే మొత్తం చింపి పడేసి నాని సినిమా మొత్తం నాని కనెక్ట్ అవుతారు అన్న కంపల్సరీ కనెక్ట్.
మూవీ మొత్తం నాని అంటారు. సో ఆడియన్స్ కనెక్ట్ అవుతారా? ఫ్యాన్స్?
ఎందుకంటే నాని ఇలాంటి సినిమా ఆయన కెరీర్లోనే చేయలేదు.
రైట్. సో ఎంత ఇస్తారు రేటింగ్?
ఆయన కెరీర్ నేను ఫైవ్ కి త్రీ ఇస్తా.
ఎంత ఇస్తారు? ఫైవ్.
అది thank you అన్న.
ఇది అయిపోతే నాని పాన్ ఇండియా వరకు వెళ్ళిపోతాడు.
ఆ వెళ్ళిపోతా అన్న ఖచ్చితంగా.